ఇదొక్కటి ఎందుకో నాకు తెలీదు ఈ ఫుడ్ ఆన్ ఫామ్ది. డాడీతో చేద్దాము, వర్కౌట్ అవ్వచ్చేమో అని చెప్పేసి నేను డాడీకి చెప్పాను. చెప్పగానే డాడీ ఎప్పుడైతే ఒప్పుకున్నారో వెంటనే నేను కూడా వెళ్ళిపోయి లొకేషన్స్ స్కౌట్ చేశాను అనమాట. వెళ్ళాను, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను.
ఓకే.
మా అమ్మ వాళ్ళ ఊరు అలంపూర్ దగ్గర ఉండవెల్లి అని, ఆ సరౌండింగ్లో దొరికింది నాకు ఈ ఒక లొకేషన్.
ఓకే.
చూడగానే ఫస్ట్ మేము చూసిన ఫస్ట్ లొకేషన్ అదే ఫైనల్ అయిందనమాట. చూశాను, నచ్చింది. వెంటనే ఓకే డాడీ, మొబైల్లో వీడియోస్ తీసుకున్నా మొత్తం తీసుకొని, ఈ లొకేషన్ బాగుంది, ఒక బావి, ఆ చెట్టు అంతా మీరు చూసే ఉంటారు పాత వీడియోస్లో. అంటే కొత్త ఇప్పుడున్న ఫామ్ హౌస్ కాకుండా పాత వీడియోస్ అనమాట.
పాతవి.
సో చూసి వచ్చి ఇంటికి వచ్చి చెప్పాను నేను. చెప్పి డాడీ ఇట్లా ఒక లొకేషన్ దొరికింది, మనం చేద్దాము అంటే, ఏం చేయాలరా నాకు తెలియదు, ఎట్లా అది ఇది అని అన్నాడు. లేదు కూర్చో డాడీ ఒకసారి, నించో నువ్వు షర్ట్ వేసుకో అని చెప్పి షర్ట్ వేయించా. వేయించితే హాయ్ అందరికీ నమస్తే, ఇప్పుడు మీరు ఏదైతే వీడియోస్లో చూస్తుంటారో అది చెప్పించా. ఐదారు తీసుకున్నా షార్ట్స్. హాయ్ అండి అందరికి నమస్తే, హాయ్ అండి అని చూస్తున్నా. చేయలేడేమో, ఇబ్బంది పెడుతున్నానేమో అనిపించింది నాకు. నాకు ఎందుకు కొంచెం సరే ట్రై చేద్దాం, ఇంప్లిమెంట్ చేసేద్దాం అనుకున్నది. ఫస్ట్ ఒక ట్రై చేద్దాం అనుకో, ఏదే ఉంది కెమెరా అంతా. అప్పటికే కెమెరా కొనిచ్చారనమాట. ఆ కెమెరా కొనిచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో మన food and farm channel video అనమాట. నాకు వీడియోస్ తీయడం రాదు, నాకు ఫొటోస్ తీయడం ఒకటే వచ్చు అనమాట.
ఓకే. ఓకే. ఆయనకు తెలియలేదు పాపం. కెమెరా కొనిచ్చినప్పుడు తెలియలేదు, ఇదే ఫ్యూచర్ అవుతుంది మనకని చెప్పి.
అంటే నేను ఆల్రెడీ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ చేసేవాడిని.
<chuckles>
ఆ ప్రాసెస్లో కొనిచ్చారు. సరే అమ్మా నువ్వు కెమెరా అప్డేట్ అవ్వాలన్నావు కదా, సరే తీసుకో అని చెప్పి ఇద్దరు అమ్మ నాన్న కలిసి చీటీ డబ్బులు వేసి ఒక 3 lakhs అలా తీసుకొని నాకు కొనిచ్చారనమాట.
ఓకే.
వీళ్ళే హోటల్ రన్ చేసుకుంటూ ఆ చీటీ డబ్బులు కట్టుకునేవాళ్ళు. నేను వెడ్డింగ్స్ చేయాల్సిన కెమెరాతో నేను సరే ట్రైల్ వేద్దామని చెప్పి వీడియో తీసాను. నాకు వీడియో అసలు తీయడం రాదు. అదే ఫస్ట్ మీరు వెళ్ళి ఫస్ట్ వీడియో చూస్తే మీకు అసలు అర్థం కాదు వీడియో, అసలు పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనమాట మొత్తం అంతా.
ఓకే.
కానీ నచ్చింది. నచ్చి నా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, యోగి, విశ్వ, ఇట్లా రామకృష్ణ ఇట్లా ఉన్నారు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ పంపించా, ఎడిటింగ్ చేసా. ఎడిటింగ్ కూడా రాదు నాకు. ట్యూటోరియల్స్ చూసుకుంటూ ఎట్లా చేయాలి ఏంటని ప్రతీది ఒక 8 days తీసుకున్నా నా ఫస్ట్ వీడియో ఎడిట్ చేయడానికి.
ఓకే. ఓకే.
నాకు రాదు అసలు, ఎడిటింగ్ రాదు. ఫోటోషాప్ వచ్చు, ఫొటోస్ తీయడం వచ్చు, కానీ వీడియో ఎడిటింగ్ వీడియోస్ తీయడం రాదు నాకు.
అవి వేరే వాళ్ళకి ఇచ్చేవారు మామూలుగా అయితే మీరు ఫోటోషాప్ అంటే ఫోటోలు, వెడ్డింగ్ ఫోటోలు అవి ఎడిటింగ్ వేరే వాళ్ళకి ఇచ్చేవారు మీరు?
ఎవరికి ఇవ్వలేదు. నేను వీడియో ఎడిటింగ్ వేరే వాళ్ళకి ఇచ్చేవాడిని.
వేరే వాళ్ళకి ఇచ్చారు.
యా, వేరే వాళ్ళకి ఇచ్చేవాడిని. ఎప్పుడైతే ఆ 8 days పట్టింది పంపించాను ఫ్రెండ్స్ అందరికీ. సూపర్ మామ అదిరిపోయింది, అసలు అదిరిపోయింది. మాకు కొంచెం మైక్ ఒకటి కొంచెం గాలి ఆ డిస్టర్బెన్స్ ఉంది, మీరు మిగతా అంతా సూపర్ అది ఇది అని చెప్పగానే ఓకే ఆ అప్రిషియేట్ వాళ్ళు ఎప్పుడైతే సపోర్ట్ చేశారో నాకు ఇంకా కాన్ఫిడెన్స్ బూస్ట్ అయిపోయింది అనమాట. చలో డాడీ చాలా మంది నచ్చింది, మనం పలానా రోజు పెట్టేద్దాం, ఛానల్ పేరు ఏంటి అని చెప్పి నేను నా ఫ్రెండ్స్ డిస్కస్ చేసి పెట్టిన ఛానల్ పేరు ఇదనమాట.
ఓకే.
సో అప్పుడు ఎప్పుడైతే ఇంకా ఛానల్ పెట్టేసామో, వీడియో పెట్టేసామో, ట్విట్టర్లో పెట్టాను నేను. ట్విట్టర్లో నాకు ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు. ట్విట్టర్లో అందరూ రీట్వీట్స్ చేశారు చాలామంది, నా ఫ్రెండ్స్ అందరూ, మంచి సర్కిల్ ఉంది. వాళ్ళందరూ రీట్వీట్ చేయగానే ఒక 1K views వచ్చేదానికి. 1K Views వస్తే అదే హ్యాపీ ఆ రోజు.
okay.
1K views వచ్చే ఒక 10 daysలో నాకు 800 సబ్స్క్రైబర్స్ ఎలిజిబిలిటీ కావడానికి హెల్ప్ చేశారు.
ఓకే.
సో చలో ఇంకా బాగుంది, అప్రిషియేషన్ వస్తుంది, బాగుంది అంటున్నారు వర్క్ అని చెప్పేసి గుడ్డిగా ఇటు నుంచి వెడ్డింగ్ నుంచి వచ్చే డబ్బులతో తీసుకొని వీడియోస్ చేసేవాడిని.
ఓకే.
వీడియోస్ చేసుకుంటూ చేసుకుంటూ ఇద్దరు వెళ్ళడం పొద్దున్నే, అదొక మాకు 60-30 km distance మాకు.
డాడీ పొద్దున్నే 2 o'clock లేచి అక్కడంతా కుకింగ్ చేసుకొని హోటల్లో ఆ సరుకు అంతా అమ్మకు అప్పచెప్పి 4 o'clock వచ్చి నా బండి ఎక్కేవాడు.
ఓకే.
కెమెరా తీసుకొని మేము వెళ్ళి ఆ లొకేషన్కి వెళ్ళి ఆ లొకేషన్లో వీడియోస్ అన్ని షూట్ చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ డాడీ హోటల్కి వెళ్ళి ఆ సాయంత్రం రుబ్బులు వేసుకునేవాడు. రుబ్బులు వేసుకొని వచ్చి అప్పుడు సాయంత్రం పడుకునేవాడు. మళ్ళీ 2 o'clock లేయడం, మళ్ళీ హోటల్ వేయడం. వీడియో ఉన్నప్పుడు మాత్రం ఇది ప్రాసెస్. రెగ్యులర్గా డాడీ ఎప్పుడు 2 o'clock లేస్తాడు, మధ్యలో రెస్ట్ ఉంటుంది, ఇలా చూసుకుంటారు. సో అలా చేసాము. ఇంకా అలానే వెడ్డింగ్స్ చేస్తూ ఇది చేసేవాడిని భయ్యా నేను కంప్లీట్గా.
ఓకే.
అలా చేసుకుంటూనే ఆ వీడియో ఎడిటింగ్ అనేది, ఆ తీయడం అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతూ వచ్చిందనమాట. విజువలైజేషన్ అనేది నాకు ఉండింది మొత్తం, ఎట్లా చూపించాలి మన ఛానల్ని, మన వీడియోస్ ఎలా ఉండాలి అనేది కంప్లీట్లీ నా విజువలైజేషన్ మొత్తం అంతా నేను విజువలైజ్ చేసుకునేవాడిని.
ఓకే.
నేచర్ చూపించాలి, వాటర్ చూపించాలి, ఎందుకంటే నేను ఎక్కువ ఇష్టపడతాను అవన్నీ. సో ఆ జనాలు నచ్చుద్ది అనేది నా కాన్ఫిడెన్స్ అనమాట. సో డాడీ వాళ్ళకు కూడా నచ్చాయి చూపిస్తుంటే.
ఓకే. ఓకే.
వీళ్ళకి తెలిసేది కాదు, ఏదో అడిగాడు లేడు మనం చేద్దాం అనేదే ఉండేది డాడీకి.
అదే చెప్తున్నాను బాబాయ్ గారు.
అది
వచ్చి అడిగినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు మీరు? ఎట్లా రియాక్ట్ అయ్యారు?
నేను నిజంగా ఇది సక్సెస్ అవుద్దా కాదా అనేది ఒక చిన్న అనుమానం ఎక్కడో ఉండేది.
దాని దగ్గర డబ్బులు కూడా పెట్టేస్తున్నాడు. వచ్చిన డబ్బులు కూడా పెట్టుబడి పెట్టేస్తున్నాడు మొత్తం అంతా.
అవునండి. కాకపోతే మా పిల్లలు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని చాలా ఆలోచించి చేస్తారు. వాళ్ళకంత నమ్మకం ఉన్నప్పుడు దాన్ని మనం డిసప్పాయింట్ చేయకూడదు, నాకు ఇష్టం ఉండదు. మా పిల్లలు ఏది అడిగినా సరే పలానా చేద్దాం డాడీ అంటే ఓకే, మీ ఇష్టం, కానీ మీరు ఏది చేసినా ఆలోచించి చేయండి, దాంట్లో మళ్ళీ మీరు ఫెయిల్ అవ్వకూడదు అనేది మాత్రం నేను సజెస్ట్ చేసేవాడిని.
చిన్నప్పటి నుంచి
వాళ్ళు అలాగే
గుడ్డిగా
అన్నారు, దానికి ఓకే చేశాను.
ఓకే. అంటే డైలీ పొద్దున్నే ఇలా మిమ్మల్ని బండి మీద తీసుకెళ్తూ వీడియోలు చేయమనడం, మీకేమో కొత్త కొత్త కదా! కెమెరా ముందు కొత్త. ఎన్ని సార్లు ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు మీరు?
అది నిజంగా నేను ఒక హ్యాపీనెస్ ఫీల్ అయ్యానండి వెంకటేష్ గారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 2 గంటలకు లేచి నా భార్య నేను హోటల్లో వర్క్ అంతా చేసి ఒక 4 ఐటమ్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి నేను నా భార్యకి అక్కడన్నీ అప్పచెప్పేసి మిగతా వర్క్ అంతా నా భార్య చూసుకునేది.
హ్మ్.
తర్వాత దోశలు వేయటం కానీ, పార్సిల్ కట్టడం కానీ, చట్నీలు అయిపోతే చట్నీ వేసుకోవడం కానీ అంతా నా భార్య చూసుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత హార్డ్ వర్క్ చేసాం. నేను అక్కడంతా రెడీ చేసి నా భార్యకి ఇబ్బంది లేకుండా ఈయన రెడీ అయ్యేవాడు.
ఓకే. హ్మ్.
నేను వచ్చే లోపల బండి ఎక్కడం, అప్ అండ్ డౌన్ 60 కిలోమీటర్స్ వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే ఒక హ్యాపీ ఫీలింగ్ అయ్యేవాడిని.
హ్మ్.
ఎందుకంటే ఇది నా కొడుకు డ్రీమ్, ఇలా చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచన ఆయనకు వచ్చింది కాబట్టి దానికి మనం సపోర్ట్ చేయకపోతే అతను ఫీల్ అవుతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైనా సరే పిల్లలు ఒకటి అనుకున్నప్పుడు ఏ తల్లిదండ్రులైనా సరే పిల్లలు ఒక ఆలోచన వచ్చి ఇలా చేద్దాం డాడీ అంటే దాన్ని మనం కంపల్సరీగా
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి అంతే అన్న.
ఓకే.
చిన్నప్పటి నుంచి నేను ఏ ఐడియా చెప్పినా
సహకరించాలి వాళ్ళకి.
హ్మ్.
పద చేద్దాం, అది మంచా చెడా చూడ్డు డాడీ, వెంటనే ఓకే చెప్పేసేవాడు.
హ్మ్. మరి మమ్మీ ఏమన్నారు మరి? Daddy okay. Mummy ఏమన్నారు?
మమ్మీ కూడా అంతే, ఇంట్లో అందరూ సపోర్టివ్ నాకు. నేను ఫోటోగ్రఫీ ఎంచుకున్నానంటే వీళ్ళు.
అంటే ఇక్కడ బావుంది గదా! నీకిక్కడ ఫోటోగ్రఫీ నీకక్కడ బా వస్తుంది.
అవును.
ఇక్కడ హోటల్ కూడా బావుంది.
అవునన్న.
సో, నాన్నగారు అట్లా డైలీ వచ్చేస్తుంటే ఎందుకు వద్దని ఏమన్నా అన్నారా? మమ్మీ ఏమన్నా?
లేదన్న, ఫోటోగ్రఫీ అనేది బేసిక్లీ ఎక్కువ సేవింగ్స్ ఉండేవి కాదు నా దగ్గర డబ్బులు.
హ్మ్.
ఎంతసేపు ఈఎంఐలు కట్టుకోవడం ఇది ఉండేది, ఎక్కువ స్ట్రగుల్ ఎక్కువ ఉండేది అనమాట.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఎందుకు అనేవాళ్ళు, అరే మా అమ్మ అనేది అనమాట, వచ్చిన వాడిని పెడుతున్నావురా, ఎట్లా క్లిక్ అవుతుందా లేదా, క్లిక్ అవుతుందా.
హ్మ్. హ్మ్.
అమ్మ మనకి 20,000 వస్తే చాలమ్మ మనకి యూట్యూబ్ నుంచి, మనకి ఎక్కువ అక్కర్లేదు, 20,000 వస్తే 20-30,000 మీకు హోటల్ నుంచి 10,000 అట్లా 20,000 మిగులుతాయి, వెళ్ళిపోతుంది, సరిపోతుంది అమ్మ, మనకి సేవింగ్స్ స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి వరకు మాకు జీరో సేవింగ్స్ మా లైఫ్లో, అసలు ప్లానింగ్ లేకుండా ఉండింది బేసిక్లీ మా ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పటి వరకు ఏం సేవింగ్స్ ఉండేవి కాదు, అకౌంట్లో ఒక 50,000 కూడా ఉండేవి కాదు.
హ్మ్.
లిటరల్ ఏమైనా అయినా సరే వెళ్ళి చూపించుకోవాలన్నా కూడా ఇంకొకరిని అడగాల్సిన సిచ్యువేషన్ అనమాట.
ఓకే.
సో అలాంటి సిచ్యువేషన్లో పెట్టా ఈ ఛానల్ నేను.
ఓకే.
ఎప్పుడైతే ఇంకా మా మమ్మీకి డాడీకి ఒకటే చెప్పా, మమ్మీ పక్క 20 నుంచి 30,000 వస్తాయి, ఇదే మన టార్గెట్, అది వచ్చేవరకు పని చేద్దాం మమ్మీ అంటే, ఏమోరా నాయన నువ్వు చెప్పిందే, నువ్వు ఏదంటే అదే అన్నట్టు ఇంకా వాళ్ళు ఎప్పుడూ ఓకే చెప్తా ఉన్నారు అనమాట.
హ్మ్. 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 ఓకే. ఫస్ట్ మంత్ ఎంతొచ్చింది ఐడియా ఉందా మీకు? ఫస్ట్ మంత్ మీకు మీరు డ్రా చేసింది.
ఫస్ట్ మంత్ అన్న డ్రా చేసిందన్న, యాక్చువల్ మానిటైజేషన్ అయ్యాక మాకు డబ్బులు రాలా.
ఓకే. హ్మ్.
మానిటైజేషన్ 4 అయ్యాక 4 మంత్స్కి అన్నీ కలిపి వచ్చాయి మనకి, అరౌండ్ ఒక 60K అట్లా వచ్చాయి.
హుహు. ఓకే.
అది చూసి నాకు
ఎట్లా రియాక్ట్ అయ్యారు డాడీ ఇద్దరు ఎట్లా?
ఒక ధైర్యం, ఎనర్జీ వచ్చిందనమాట.
ధైర్యం. అవును.
ఆ!
మా అబ్బాయి ఆలోచన సక్సెస్ అయింది, దీన్ని మనం ఇక వదులుకోకూడదు,
హ్మ్.
అవును.
హ్మ్.
ఈ ప్రయాణంలోనే మనం చాలా కష్టపడి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక దృఢ సంకల్పంతో మా ఇంటిల్లి పాది అందరూ కోఆపరేట్ చేశారు, అందరూ
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
డాడీ యాక్చువల్ మధ్యలో గివ్ అప్ ఇచ్చాడు డాడీ.
కలిసి.
హుహు. హ్మ్.
స్టార్టింగ్లో 20 వీడియోలు, ఇంకా అప్పటికి మాకు 10 వీడియోలు అయ్యాయి అంతే.
హ్మ్.
ఈ అప్ అండ్ డౌన్ చేయడం, హోటల్ పని చేయడం అనేది డాడీ అసలు చేయలేకపోయాడు.
హ్మ్.
నా వల్ల కాదులే అమ్మా, నాకు బాడీ సహకరించట్లేదు, ఇది ఎప్పుడు క్లిక్ అవుతుంది ఏమోలే.
హ్మ్. హ్మ్.
అప్పటికి మేము పెట్టి 3-4 నెలలు అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
క్లిక్ కాదులే అమ్మా ఇంకా అంటే, లేదు డాడీ చేద్దాం డాడీ చేద్దాం పదా అని చెప్పి అట్లనే కొంచెం రిక్వెస్ట్ చేసుకో అంటే ఆయనకి శ్రమ ఎక్కువ అయ్యేది, నేనేదో ఫోర్స్ చేస్తున్నాను కాదు కానీ ఆ బాడీ సహకరించేది కాదనమాట.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ఇంకా అలాగ ఒప్పుకున్నారో బలవంతంగా చేయించా ఒక 4-5 వీడియోలు నేను స్టార్టింగ్లో.
హ్మ్.
చేయించిన తర్వాత కరెక్ట్ 19th video click అయింది భయ్యా.
19th video click అయింది.
19th video 6-7 months తర్వాత, 7 మంత్స్ వరకు మనకి 7K subscribers, మనకి 7K subscribers ఉండేవాళ్ళు.
ఓకే. హ్మ్.
మనకి వ్యూస్ వచ్చేసి అన్నిటికీ ఒక 1000, 800, 600 అట్లా ఉండే వ్యూస్ అన్నిటికీ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే December 6th అనమాట, మిడ్ నైట్ నేను వెడ్డింగ్కి వెళ్ళి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ కామెంట్స్ అన్ని సబ్స్క్రిప్షన్స్ అన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
వస్తుంటే వెంటనే డాడీ లేచే ఉన్నాడు అప్పటికి.
హ్మ్.
డాడీ ఇట్లా ఎన్ని కామెంట్లు వస్తున్నాయి డాడీ, ఒక వీడియో క్లిక్ అయినట్టుందని చెప్పి చూస్తే రాగి సంకటి నాటుకోడి పులుసు క్లిక్ అయింది.
ఓకే. హ్మ్. బాగా వైరల్ అయింది వీడియో కూడా.
అది క్లిక్ బాగా వైరల్ అయిందన్న.
<chuckles>
అప్పట్లో అసలు హైయెస్ట్ అదే. ఇంకా మాకు ఆ నైట్ నుంచి పొద్దున్న లేసరికి అది 1,00,000 అయ్యింది.
ఓకే.